ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఇప్పుడు ఈ వీడియో చాలా మంచి వీడియో, అందరికీ పది మందికి ఉపయోగపడేది. కొన్ని రోజుల నుంచి వీడియో చేయటము చేయలేకపోయాము, ఎందుకంటే మాకు కొన్ని పర్సనల్ పనుల వల్ల ఆగిపోయాము. ఈ వీడియో వచ్చి ఇప్పుడు సర్వ జ్వరము, కాళ్ళు చేతుల నొప్పులు, దగ్గు ఇలాంటివి, చలి జ్వరము, పళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి, కడుపు నొప్పి ఉన్న వాళ్ళకి, ఇంకా నొప్పులకి సంబంధించి ఏదైనా వ్యాధికి సంబంధించి నొప్పులతో బాధపడుతుంటే ఈ మంత్రాన్ని, ఈ యంత్రాన్ని మీరు తయారు చేసుకొని మీరు కట్టుకోవచ్చు. ఈ యంత్రము మేము చేసి దీనికి నిదర్శనం చూసిన తర్వాత మేము వీడియో చేస్తున్నాం. మాకు తగ్గిపోయింది, నొప్పులతో బాధపడుతున్నాము, హాస్పిటల్ వెళ్తే ఇంజక్షన్లు వేస్తున్నారు, టాబ్లెట్లు ఇస్తున్నారు, కానీ వాటి పవర్ ఉన్నంత వరకే పనిచేస్తున్నాయి. తర్వాత మళ్ళీ మామూలుగా నొప్పులు మొదలవుతున్నాయి అని అడిగారు. సరేనని నేను యంత్రం చూద్దాము అని చెప్పి నేను తయారు చేసి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత నేను మూడు రోజులు టైం చెప్పాను వాళ్ళకి. రెండు వారం రోజుల నుంచే ఆ నొప్పులు అనేవి, ఆ పెయిన్ అనేవి, బాధ అనేది రోజు కొంచెం తగ్గుముఖం పెట్టి తగ్గుముఖం పడుతూ వస్తుంది. మూడవ రోజుకి వాళ్ళే ఫోన్ చేసి మాకు నొప్పులు తగ్గిపోయి అన్నారు. ఎందుకంటే హాస్పిటల్కి సంబంధించింది మేము చెప్పం, మేము దేని గురించి అయితే చెప్తున్నామో దాని గురించే మేము యంత్రం కానీ మంత్రం కానీ యంత్ర తంత్రం కానీ చేయటం జరుగుతుంది. హాస్పిటల్ది హాస్పిటల్గానే ఉంటుంది.
ఇలాంటి ఎవరైనా దిష్టి తీసి పడవేసినవి కానీ, ఏదన్నా ప్రయోగాలు చేసి పడవేసినప్పుడు చూడకుండా దాటుకొని రావటం కానీ, కొంతమంది చనిపోయిన వాళ్ళ ఆత్మ మరొకరు ప్రవేశించి చనిపోయిన వారు ఏ బాధతో అయితే నొప్పులతో బాధపడి చనిపోయారో ఆత్మ మరొకరు శరీరంలోకి ప్రవేశించి వాళ్ళకున్న నొప్పులతోటి ఈ బ్రతికి ఉన్న మనిషిని ఇబ్బంది పెడతా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ యంత్రము ఇంకా ఉన్నాయి, అయినా మేము చేసి ఇస్తున్నాము, బాగుండి అన్నారు. కొంతమందికి కడుపు నొప్పి కడుపు నొప్పి కడుపు నొప్పి అని అట్నే వాళ్ళు ప్రాణం విడుస్తారు అదే బాధతోనే. వాళ్ళు ఏం చేస్తారంటే మరొక శరీరంలో ప్రవేశించి ఏ నొప్పితో అయితే బాధపడ్డారో సేమ్ అదే ప్రకారం యువతల వాళ్ళకు కూడా ఇబ్బందులు జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి, అంటే అందరికీ అని కాదు, ఈ విధంగా ఈ సమస్యతో ఉన్న వాళ్ళకి గురించి మేము చెప్తున్నది. కొంతమంది గుండె నొప్పితో చనిపోతారు, కొంతమంది కరెంటు పట్టుకొని చనిపోయిన తర్వాత ఎక్కడైతే కరెంటు షాక్ తగిలి ఉంటుందో, గాయమై ఉంటుందో, ఈ బ్రతుకున్న వాళ్ళకి అక్కడ నొప్పి వస్తుంటుంది. అంటే ఇలా ఈ ఆత్మ వాళ్ళ శరీరంలో ప్రవేశించి ఎక్కడైతే కరెంట్ షాక్ తగిలి ఉన్నదో అక్కడ పెయిన్ అనేది వస్తుంటుంది. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రకాలుగా ఉన్నవి. రియల్గా మేము వీటిని చూసాం. చూసి చేసిన తర్వాత ఓ మనం చేసిన యంత్రాలు, తాయితలు యంత్రాలు పనిచేస్తున్నాయి, ఇలాంటివి చేయవచ్చు, వాళ్ళకి కూడా పర్వాలేదు మాకు మంచిగా ఉందండి అన్నారు. అంత నమ్మకం మీదనే మేము వీడియోలు చేయటం జరుగుతుంది. ఏదో టైంపాస్కి తమాషాకి ఏ ఏ ఉన్నాయి చేద్దామని కాదు. మనం చేసిన కనీసం పది మందిలో కనీసం ఇద్దరు నలుగురు ఐదుగురికైనా కూడా తగ్గి పర్వాలేదు అంటే వీడియో చేయవచ్చు. కాబట్టి ఈ యంత్రాన్ని మీరు తయారు చేసుకొని మీరు మెడలో కానీ చేతికి కానీ ధరించండి, మంచి ఫలితం చూస్తారు. వ్యాధి ఉన్నప్పుడు పెయిన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా కూడా. ఏ వ్యాధి అయినా సరే పెయిన్తో బాధపడుతున్న వాళ్ళకి ఈ యంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ యంత్రము తామర షీటు అంటే రాగి రేకు మీద తయారు చేసుకోవచ్చు. చేసి మీరు మీ ఇంట్లో ఏ విధంగా అయితే మీరు పూజ చేస్తారో పూజ చేసి ఈ యంత్రానికి నాలుగు వైపులా పసుపు కుంకుమతో పూజ చేసుకొని ఒక వెండి తాయితలో లేదా ఒక రాగి తాయితలో ఉంచి మీరు మెడలో కానీ చేతికి కానీ ధరించినట్లయితే ఒక విధంగా సర్వవ్యాధి నివారణ యంత్రం అని కూడా చెప్పవచ్చు, చెప్పుకోవచ్చు యంత్రాన్ని. కాళ్ళు చేతుల నొప్పులు, జలుబు, కడుపు నొప్పి, దగ్గు ఇలాంటివి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువగా ఇప్పుడు డెంగీ జ్వరము, టైఫాయిడ్ జ్వరము వల్ల వీటి వల్ల ఏమవుతుందంటే డెంగీ జ్వరము ఈ రావటం వలన ఇప్పుడు నెల రోజులు అయిపోయింది మాకు తగ్గి జ్వరం తొలగిపోయి జ్వరం తగ్గిపోయింది. కానీ ఇప్పటికీ మేము కాళ్ళు చేతులతో నొప్పులు బాధ నొప్పులతో బాధపడుతున్నాము అని అంటున్నారు. అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇంత ఇంతకుముందు వీడియోలు కూడా చేసాము, వాటి వల్ల కూడా మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పారు. అదే ప్రకారం ఇప్పుడు ఈ కాలంలో చలి జ్వరము, కాలు చేతుల నొప్పులు, సుస్తు, నీరసంగా ఉండటం వలన ఈ యంత్రాన్ని మీరు ధరించండి. సుస్తు తొలగిపోతుంది. రోజుకు రోజుకి మంచి యాక్టివేట్గా, హుషారుగా, పర్వాలేదు నాకు బాగానే ఉంది, నేను పని చేయగలను అనే ఆలోచన కలుగుతుంది. ఈ యంత్రాన్ని మీరు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను, అన్నీ వీడియోలో చెప్తూ ఉన్నా వచ్చాను. మీరు పూజ చేసి యంత్రములో రాగి తావీతిలో కానీ వెండి తావీతిలో కానీ ఉంచి పసుపు కుంకుమ వేసి కొంచెం అందులో ఒక తెల్ల గురి విందు పెట్టి మూత పెట్టి లోపల నీళ్ళు పోకుండా, స్నానం చేసినప్పుడు నీళ్ళు పోకుండా మూత బిరిగా బిగించి సాంబ్రాణి పగ చూపించి మెడలో కట్టుకోండి. చాలా మంచి సక్ చక్కటి ఫలితం. ఒకవేళ మీకు మేము చేసామండి మాకు ఫలితం రాలేదు అంటే మాకు చెప్పండి, మేము చేసి పంపిస్తాం. హండ్రెడ్కి వచ్చేసి డెబ్బై ఎనభై పర్సెంట్ మీరు చేసే విధంగా ప్రయత్నించండి. ఒక్కొక్కరి మీద ఆధారపడే విధంగా ఉండబాకండి. మీకు మీరు స్టామినాగా నిలబడాలని అనుకోండి. మరొకరి దగ్గర పోయి చేయి చాపాలా అనే ఆలోచన వద్దు. ఇవన్నీ మీకు మీరు చేసుకుంటారని చెప్తున్నాను. కాబట్టి ఈ శ్రీం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై వారాహీదేవి.